చెప్పు, నీ లగ్గం ఎప్పుడైంది?
నాకు ఆగలేదని చెప్తలేనా?
మరి పిల్లలు నలుగురు, ఇప్పుడు నలుగురు అంటే కదా.
ముగ్గురు ముగ్గురు ఒక ముగ్గురు ముగ్గురు.
అమ్మ మీ భార్యలు ఎంతమంది?
ఈ మధ్యలో ఇక్కడ అడుగుతావా?
మరి
ఏంది లొల్లి పెట్టిస్తుంది ఆడ ఇంటికి పోతే రావు లత సుజాత భార్య భర్తలు కొట్టుకున్నారా?
మరి ఇప్పుడు కాదు, మరి ఇప్పుడు నువ్వు ఆహా ఒకటి
అంకుల్ అంకుల్ ఆంటీ ఇంకో ఆంటీ పట్టుకొచ్చి అని చెప్తుంది అట్లా.
కాదు, మరి నువ్వు ఇది చూడు, మరి నువ్వే అన్నావు కదా ఇప్పుడు పిల్లలు ఎంతమంది అంటే ఫస్ట్ నలుగురు అంటివి, మరి ఆడోళ్ళ మొగోళ్ళ అంటే ఆడోళ్ళు అన్నావు, మళ్ళీ ఇప్పుడు ఏమన్నావు ముగ్గురే అన్నావు.
అదే ఆడోళ్ళు ముగ్గురే
మరి లగ్గమైంది ఎప్పుడైందంటే నాకు గుర్తులేదు అన్నావు, మరి పిల్లలు ఎన్ని సంవత్సరాలలో పుట్టిరంటే అది కూడా గుర్తులేదు అంటావు నువ్వు.
గుర్తులే. మరి ఏం చేయాలి? చదువుకున్నా నువ్వే.
ఉమ్. ఎంత చదివినావు?
నేను చదువుకున్నా ఆరు
మరి చదవంది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఎట్లా చేస్తావు?
అగ్రికల్చర్ నౌకరా అది వ్యవసాయం చేసి
మరి ఏంటిది వ్యవసాయం చేస్తానువా? ఎంత ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
ఏ అంత మంది దున్ను పాలకు
ఆహా, నీ బిడ్డలకు ఎట్లా చేసినావు పెళ్ళి?
పెళ్ళా ఉన్న వాళ్ళు మా అల్లుడు పాపం కట్టలేక వేసుకున్నాడు.
ఆ, మంచోళ్ళేనా నీ అల్లుడు?
మంచిగా బెస్ట్ అల్లుడు,
అవునా, మంచోళ్ళు. నువ్వు నీ మనసు మంచిది కాబట్టి వాళ్ళు కూడా మంచోళ్ళే.
మంచోడు మంచోడు దొరికింది అట్లా.
అమ్మ మంచి, మీ భార్య మంచిదేనా? నేను అర్థం చేసుకుంటుందా?
అదే కోపానికి వస్తే శాంతి శాంతి అంటది.
అంతేనా? నీకోసం ఏమైనా ఇష్టమైన కూరలో ఏమైనా చేస్తుందా?
ఏ నేను చేయను చేయాలి, ఆయన చేయాలని చెప్పింది.
నువ్వే అన్నా ఆమెనే చేస్తుంది అట్నా?
నేను చెప్తా ఇది అయ్యా అద్దు కూరడికి చేస్తే ఏ చేయకుంటే ఎలా కొట్టి అవగారికి
చేస్తుందా నువ్వు చెప్పింది? మరి గదే కొడతావా? ఎప్- ఎప్పుడైనా కొట్టినావా?
ఏ కొట్టుడు రాదు. ఎట్లా కొట్టాలి?
నీ కొట్టు రాదా?
ఆహా ఎట్లా కొట్టాలి చెప్పు.
ఎట్లా కొట్టానో చెప్పన్నా నేను?
ఇప్పుడు కొడతాడు రాములు నేను చెప్పినా రాములు నువ్వు కొడతావు ఎప్పుడైనా?
నన్ను అడుగు ఒకసారి.
ఎట్లా అట్టిగా కొడతావు? ఎట్లా గట్ల కొడుతున్నాడ గిట్లా ఇగో గిట్టాడట.
ఎట్లా కొడతాడట? ఎట్లా ఎట్లా నువ్వు చెప్పు.
ప్రేమ కొద్ది కొడతావు కదా,
నువ్వు ఎట్లా ఎట్లా కొడతావు నువ్వు చెప్పు.
ఆయన ప్రేమ కొద్ది కొడతావు, కోపం కొద్ది కొడతావు.
ఆ, ఆయన ఎట్లా కొడతాడట నువ్వు చెప్పు.
ఆయన చెప్పడా రాదు గిట్ట అంటాడు, గిట్ట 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 దెబ్బ.
ఎట్లా అంటాడట? ఆహా, అంటే అది ప్రేమతోనా ఎట్లా?
ప్రేమ ప్రేమ
మరి మీ భార్యను నువ్వు ప్రేమతో కొట్టినావా సీరియస్గా కొట్టినావా?
ఏ సీరియస్ కొడుతాను గట్ల
కొ- దేనితో కొడతావు? దేనితో కొడతావు?
చెయ్యి నత్తే అయిపోయి అంతే ఊరుకుంటుంది.
అంతేనా? భయపడుకుంటుందా? గట్ల భార్యను చేసుకున్న భార్యను కొడతారా?
అగో
మీకోసం అన్ని కష్టపడాలి, ఇల్లడు పని చేయాలి, పిల్లలు చూసుకోవాలి, మిమ్మల్ని పనికి పంపించాలి, మళ్ళా మీరు కొడతారా?
కొట్టదు అప్పుడప్పుడు
మిమ్మల్ని నమ్మ నచ్చి నమ్మి వచ్చినప్పుడు
భయం ఉంటుంది. లేకుంటే ఇప్పుడు గిన్ని పరిచయం అవుతావు. మా వాళ్ళు ఏంటంటే రాని ఇక జుట్టే ఇస్తుంది.
ఆ, అంతేనా?
అగ్గో ఇక అనిత చూసినా ఎట్లా అడుగుతుందా ఆయన రాము ఇప్పుడు గట్లే అంటున్నావు నువ్వు.
ఏదైనా కొట్టు కూడా కొడుతుంది ఆమె.
అవా అయిందా?
నేను కొడతా అంటే నమ్ముతావా? నేను కొట్టిన నా నా ఫేస్ చూస్తే కొట్టినట్టున్నానా చెప్పు?
కొట్టి కానీ మాటలైతే కట్టానే ఉంటుంది. ఇక కొట్టిన కొట్టలే.
మాటలు మాట్లాడితే కొడతారా?
అగ్గో అసలు అమాయకులు కొడతారా?
ఆయన అమాయకుడా?
అమాయకుడు పాప రాము.
నువ్వు అమాయకునివే, ఆయన అమాయకుడే.
ఏ మాకు నోట్లో ఏదో రాదు.
ఏ నోట్లో పెడితే ఎరుగుతారా? ఆ,
రాములు మన నిద్ర అవుతారా ఇల్లు?
ఇప్పుడే నిద్రపోతావా? రోజు ఇంటికాడికి ఇప్పుడే పోతావా?
టైం ఎంత అవుతుంది? ఆరే కాబట్టి.
ఆరైతుందా? పావుదొక్కాడు.
ఏడవుతుందా?
అన్- సరే అన్నం తెచ్చుకున్నావా? మరి నైట్ ఏం తింటావు?
తింటా తిన తిన ఆడవాళ్ళు.
నేను అన్నం తెచ్చిన తిను.
ఏ తిని తిని పాపం ఎవరు ఏ అట్లా అన్న తినదు.
నువ్వే తినాలి, మనిషికింత తిందాం.
నువ్వేం తెచ్చుకోలేదా?
మరి ఏం తింటావు? మరి ఏమైనా ఇప్పిస్తావా మాకు?
తెప్పియాలి మీరే.
నువ్వేమైనా తెప్పివా మాకు?
నువ్వేం తెచ్చుకోలే ఇంటికాంచి?
నేను తినా, నేను తెచ్చుకుని ఇంటికాడ.
ఏం తెచ్చుకున్నావు?
ఏం తెచ్చుకున్నావు మాకు ఇయ్యరాదు?
ఇచ్చది.
మాది మీకు ఇస్తాం, మీది మాకు ఇవ్వండి.
ఏం తెచ్చుకున్నారు అంకుల్?
నేను తినా, నేను అన్నం తినా, అన్నం తినా.
మీరు ఏం తెచ్చుకున్నారు?
మరి మరి ఏం తెచ్చుకున్నారు?
చపాతి ఇస్తా.
మరి మాకు ఇవ్వండి. కర్రీ
కర్రీ లేదు,
అయ్యో,
మరి వట్టి చపాతేనా?
అట్టిగా తినాలి అంతే.
అయ్యో దానికి కూ అయితే మాకు వద్దు.
అంతేనా?
మరి కూర ఉంటేనే కదా మంచిగా ఉంటుంది.
కూర ఉన్నదే కదా,
ఏ తినమంటే
ఇంకా సరే కానీ అన్నీ చెప్తాను కానీ మరి నీ లగ్గం ఎప్పుడైంది?
టమాటానో పప్పు ఉండాలా.
అవును మీ అత్తమామ ఏం కట్నం ఇచ్చిర్రు?
ఏ కట్ట కట్టింది కట్ట అప్పుడు
ఉత్తగానే చేసుకున్నావా?
పుణ్యాన్ని పుణ్యానికే వేసుకు
అవుతా చేసుకునే పొలం పొలం
అబ్బా,
నువ్వు ఆయనతో నువ్వే ఎదురు కట్నం ఇచ్చినావు ఏంది?
ఏడుతున్నారు. ఏ ఎదురు పొలం మంచిగా సూపర్.
మంచిగా ఉందా? ఇప్పుడు కూడా అట్నే ఉందా?
ఏ ఏ ఇట్లా పదహారు పోరినట్టున్నది.
ఏ ప్రేమించి చేసుకున్నావా?
ఏ ఏ అదే భద్రాచలం కరీంనగర్.
భద్రాచలం పిల్లది
పిల్లలు ఆ భద్రాచలం.
నీ అవ్వ గక్క నుంచి ఇక్కడికి ఎట్లా పరిచయం?
ఎట్లా మరి ప్రేమించినవా? ఎట్లా?
ఏ మధ్యవర్తి నీ అసలు ఉన్నాడుగా
నా సొంటలు నాకేం తెలుసు అయ్యా,
మధ్యవర్తి.
నాకేం తెలుసు.
అరే అట్లే కలిసిందంటే ఎక్కడ రైల్లా ఇట్లా మా వాడు పిల్లగాడు మంచిగా ఉన్నాడు, కరీంనగర్లో మంచిగా అంటే చెప్తే ఆయన ఆ పిల్ల అన్నాడే నాకు
ఆ, ఆ. నువ్వు మంచోడు ఉన్నావు అని చెప్పిర్రా? ఇక తొందర ప్రేమించి పెళ్ళి చేసుకుందా ఇక?
కానీ గీ వ్యవసాయం చేస్తావు, నేను ఎట్లా చేసుకుంటాను మళ్ళీ?
అన్నది నువ్వు చేసుకుంటే చేసుకోలేకుంటే నాకేందని నేను
ఆ, అంటే ఏమన్నది?
ఏ చేసుకుంటా చేసుకుంటాను.
ఆ. కట్నం ఏమిచ్చింది?
మళ్ళీ కరీంనగర్ చూడాలని బాగా ఉద్దేశం ఉన్నది.
ఆ, కట్నం ఏమిచ్చింది?
మరి ఏదైనా కట్టేసినట్టు
ఇయ్యలే. నువ్వే ఎదురు ఇచ్చినవా?
ఎదురేసి లగ్గం చేసుకున్నా.
ఎదురు కట్నం ఇయ్యలే.
ఏ ఇస్తారా ఏం ఇంకా నాకు ఇయ్యలే ఇంత మంచి
మీ అమ్మ నాన్న వాళ్ళ అమ్మ నాన్న ఉన్నారా మరి?
మా అమ్మ నాన్న ఉన్నారు, మా అత్తమ్మ ఉన్నారు.
వాళ్ళ అమ్మ నాన్న ఉన్నారా? ఏం నీకేం పెడతలేరా ఇప్పటికి కూడా?
ఏ నేనే వాళ్ళకి ఇస్తా ఏదంటే అది
ఏమిస్తావు? ఎంత సంపాదిస్తావు నువ్వు? ఎంత సంపాదిస్తావు?
సంపాదించే కడి
అగో ఒక్క పొట్లం అది.
బుక్రా
అయ్యో మాకు ఇయ్యరాదు.
ఎందుకు ఇస్తారు? అన్ని చూసా అన్ని ఇచ్చా నీకు.
అయ్యో అది బంగారం ఏమన్నా?
ఇది పట్టుకునే కదా నా బంగారం కానీ ఎక్కువది.
అయ్యో ఒక్క పొట్లం ఏదో ఉప్పసకు.
అరే ఉపవాసం ఎక్కడిది? ఉపవాసం గిరిదా? అవు రాములు నిద్రపోతాను నేను పాపం చూసినా వీళ్ళు ఇద్దరు మంచి దొరికి శ్రీదేవి లత.
ఇంకా మరి లేస్తాను పండుకుంటాను, లేస్తాను పండుకుంటాను,
ఇక మరి ఏం చేయాలి మరి?
పానం చంపుతలేదా?
ఒప్పులేదు.
ఒక్క ఒక్క కాడ పానం
మరి మీ భార్యను తీసుకొచ్చుకోపోయాను.
ఏ ఉంటే మంచిగా ఉండు అని లేదు.
చెప్తలే ఆయనకి.
మీ భార్యను ఉంటే మంచిగా ఉండా?
ఎందుకు వస్తుంది ఇప్పుడు? ఇలా కూర్చుని నీకు అంటగాడు మాట్లాడుకోమని
ఇంకా అయితే కానీ మీ లగ్గమే ఎన్ని సంవత్సరాలు?
నువ్వే చెప్పు.
ఏ ఏంది
మళ్ళీ ఎన్నిసార్లు చెప్పాలి? అడిగింది అడుగుతున్నావు ఊరికే చెప్పు.
అడిగింది అడుగుతావు ఏంది?
మరి నువ్వు లగ్గం ఎప్పుడైందో చెప్తలేవు.
నాకు అది అది నేను ఏ తిన తిన తిన
గిట్నే ఉంటుందా? బిర్యానీ తింటావా నువ్వు? చికెన్ బిర్యానీ, కోడిగుడ్డు,
చికెన్ నీసు తినవా నువ్వు?
కొడుకు తింటా, కొడుకు తింటా,
నీసుకో తినవా?
నీసు తినవా?
నీసు తింటా, చికెన్ తింటా,
ఏమిటోళ్ళు మీరు?
మరి చికెన్ తినా అంటావు?
ఏ మటన్ తింటా.
మీరు ఏమిటోళ్ళు?
పద్మశాలి మీరు
అబ్బో ఆరోళ్ళం.
ఆరు వేల మరి భాష తెలుగు మాట్లాడుతున్నాను.
నాకు మరా మా భాష రాదు మరాఠీ, మా నానమ్మలకి వస్తుంది, మాకు రాదు.
మీది ఏ ఊరు? ఆరులని
మాది హుజురాబాద్ దగ్గర కందుగుల.
కందుకూల. ఆరేళ్ళు వరంగల్ బాగున్నా నా దోస్తులే.
అవునా? యో ఈమె శ్రీల శ్రీదేవి గొల్లోళ్ళు.
అవును మీరు కృష్ణగోళ్ళ, ఎర్రగోళ్ళ, కర్రగోళ్ళ?
మేము ఎర్రగొల్లోళ్ళం.
Okay okay okay. అంటే మరి ముగ్గురు ఎట్లా కట్టిన వాళ్ళకు మీ ఆయన
మా ఆయన మా ఆయన కూడా ఆరుళ్ళే.
ఆరేళ్ళైనా లవ్వా?
లవ్ లవ్ కుమ్మరోళ్ళు.
ఎక్కడ లవ్ అయింది? అవు రాములు కుమరాలా మీరు?
ఎకరాలు
గోళ్ళాట
ఎస్సీ ఎస్సీ
వాళ్ళు మాది వాళ్ళు.
అయితే కానీ అయితే అంటే లవ్వా?
లవ్వే.
అవు రాములు,
దొరికింది బస్ స్టాండ్లో.
అయ్యో నన్ను పరిచయం చేస్తున్నాను చిన్న పిల్లగాని మీ ఇద్దరికన్నా.
చిన్నపిల్లగానివా నువ్వు?
మీకు పదహారు పద్దెనిమిది ఏళ్ళు నన్ను రాములు వీళ్ళు పరిచయం చేస్తున్నారు ఇద్దరు నన్ను.
నోట్లో ఇంకా
ఇంకా చెప్పు.
మీ అమ్మ పేరేం పేరు?
మా పేరా? ఓ పెద్ద పేరు.
మీ భార్య పేరు?
మా భార్య పేరు శంకరమ్మ.
మీ అమ్మ పేరు?
అన్ని రాజమ్మ, రాజారాం.
మీ బాపు?
ఏ ఏ పోదు పోదు
వ్యవసాయంకి పోతుందా మీ భార్య?
పోతుందా?
పోదు పోదు.
నువ్వు పోతావా?
నేను పోకుండా ఎవరు పోతాడు?
ఇంట్లో ఎలా తీసేది నువ్వేనా?
అయ్యో ఇంకో ఇంకో ఉన్నారు అవునా?
అయ్యో మరి ఇంకో అమ్మని సాత్తున్నావా సాటుకు మీ భార్యకు తెలియకుండా అని?
అయ్యో నువ్వు చూసినావా ఇంకో అమ్మను?
నాకేం తెలుసు.
అవ్వ నువ్వు ఎట్లా అడుగుతున్నావు?
మరి నువ్వు ఇప్పుడు ఒక్కనివే వచ్చినావు కదా, మీ భార్యను తీసుకురాలి కదా.
అరే ఒక్కరు రాకుండా ఇద్దరు వస్తారా?
ఫ్యామిలీ ఫ్యామిలీ వస్తారు కదా.
అయ్యో పోక పోకపో దగ్గరికి పోతే రాకుండా మంచిగా నువ్వు దూర ప్రయాణం చేస్తున్నావు. దూర ప్రయాణం చేసినప్పుడు అమ్మ పక్కకు ఉండద్దా?
మొన్న వచ్చి వచ్చా అమ్మ ఊకొస్తుందా?
సరే తీగ ఒక లైక్ కొట్టమని చెప్పు మన ఛానల్కి.
రైట్ డన్ను. మరి రాములు అవన్నీ
ప్లీజ్ చూశారు కదా ఇంతవరకు, ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.
thank you very much.